నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలని రమారమి నూట ఇరవై ఏడు సంవత్సరాలుగా అనుసంధానం అందించినటువంటి హేవలాక్ బ్రిడ్జ్ ఈ ఇక్కడ ప్రజల యొక్క సెంటిమెంట్ ఇది. గతంలో దాన్ని డిస్మాండిల్ చేసేద్దామన్నప్పుడు కూడా పుర ప్రజలు కానీ పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలు కానీ అందరం కూడా ఉద్యమం చేసి దీన్ని ఒక మాన్యుమెంట్గా నిలబెట్టాలనేటువంటి ఆలోచన చేసిన సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. అటువంటి మాన్యుమెంట్గా దీన్ని చిరకాలం ఉండిపోయేలా చేయాలంటే ఏ రకంగా చేయాలనేటువంటి ఆలోచన జరిగి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క దార్శనికత, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనలు, స్థానికంగా ఉన్నటువంటి నాయకుల యొక్క ఆలోచనలు, అదేవిధంగా పర్యాటక శాఖ మంత్రిగా నేను నిరంతరం చేసినటువంటి కృషి, ఇవన్నీ కలగలిపి మన ఎంపీ గారి యొక్క సపోర్ట్ తోటి దీనికి అఖండ గోదావరి ప్రాజెక్టును తీసుకురావడం జరిగింది. కేవలం రాజమండ్రి వరకు మాత్రమే కాకుండా అటు పక్కన కడియం కానీ, ఆ పైన నిడదవోలు, కొవ్వూరు ఇవన్నీ కలగలుపుకుని ఉభయ గోదావరి జిల్లాలకి అనుసంధానంగా ఉన్నటువంటి హేవలాక్ బ్రిడ్జిని సుందరీకరించడంతో పాటు బ్రిడ్జి లంక మీద కొంత పర్యాటక కేంద్రంగా తయారు చేయటం, కడియం నర్సరీల్ని ప్రపంచ పర్యాటకులను ఆకర్షించే విధంగా చేయటం, నిడదవోలు కోటసత్యమ్మ తల్లి టెంపుల్ని పర్యాటకులకి అభివృద్ధి చేసే విధంగా చేయటం, ఇలాంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమంతో డిపిఆర్ తయారు చేసుకుని కేంద్ర మంత్రివర్యులు గజేంద్ర సింగ్ షెకావత్ గారి యొక్క సంపూర్ణ ఆమోదంతో ఇవాళ తొంభై నాలుగు కోట్ల నలభై నాలుగు లక్షల అంచనా వ్యయంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంది. చాలామంది చాలా ప్రయత్నాలు చేశారు. వారి అందరి ఆలోచనలు, ప్రయత్నాల్ని అందిపుచ్చుకుని ఇవాళ దీన్ని కార్యరూపంలోకి తీసుకొస్తున్నందుకు కూటమి ప్రభుత్వంలో ఉన్న మా అందరికీ కూడా ఆనందంగా ఉంది. రేపు ఇరవై ఆరో తారీఖు ఆ శుభముహూర్తం వచ్చింది. ఇక్కడ శంకుస్థాపన చేయడానికి ఎవరైతే ఈ ప్రాజెక్టుకి మనం అడిగిందే తడువుగా శాంక్షన్ చేసినటువంటి గజేంద్ర సింగ్ షెకావత్ గారు ఉన్నారో వారే స్వయంగా రావటం, దాంతోపాటు ఈ ప్రాంతం పట్ల విపరీతమైన మక్కువ ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు రావటం, అదేవిధంగా మన పార్లమెంటు సభ్యులు పురంధేశ్వరి గారు రావటం, వారు మనల్ని చేపట్టడం అనేటువంటిది చాలా ఆనందంగా ఉంది. పర్యాటక శాఖ మంత్రిగా నాకు కూడా ఇది సంపూర్ణమైనటువంటి సంతృప్తినిస్తుంది. మనం పుట్టిన ఊర్లో ఈ రకమైన మంచి కార్యక్రమాన్ని చేసుకోవడానికి అవకాశం కల్పించిన అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మిత్రులు స్థానిక శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా జిల్లా జనతా పార్టీ అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు నాగేంద్ర గారికి, ఇంకా ముఖ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు జరిగేటువంటి కార్యక్రమం ఉదయం తొమ్మిదిన్నర పది గంటలకి ఇక్కడ గజేంద్ర సింగ్ షెకావత్ గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు ఇక్కడికి వచ్చి శంకుస్థాపన చేసి ఇక్కడ వచ్చినటువంటి పబ్లిక్ని అడ్రస్ చేస్తారు. అదేవిధంగా మీడియాతో కూడా మాట్లాడుతారు. అది అయిన తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరి బొమ్మూరులో బుచ్చి చౌదరి గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి మన సైన్స్ మ్యూజియంని అక్కడ ఇప్పటికే తయారై ఉంది, దాన్ని దాన్ని ప్రారంభించి సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా ఉప ముఖ్యమంత్రి గారి దీంట్లోనే ఉంది, అది ప్రారంభించి అదేవిధంగా పైన కల్చర్ అండ్ టూరిజంలోనే సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా ఉన్నది ఈ మ్యూజియం లాంటివి. అందువల్ల దాన్ని కూడా షెకావత్ గారు కూడా దాన్ని పార్టిసిపేట్ చేస్తారు. ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళి ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ మంత్రిగా ఆయన సాధించుకొచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చినటువంటి మన ఫారెస్ట్ అకాడమీ ఏదైతే ఉందో దానికి శంకుస్థాపన కూడా చేస్తారు. ఈ మూడు కార్యక్రమాలు కూడా మధ్యాహ్నానికి పూర్తవుతాయి. అనంతరం వారు తిరిగి భోజనం అయిన తర్వాత తిరిగి బయలుదేరి హైదరాబాద్కి పవన్ కళ్యాణ్ గారు వెళ్తారు. అదేవిధంగా ఢిల్లీకి బయలుదేరి షెకావత్ గారు వెళ్తారు. ఇది స్థూలంగా కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ప్రధానంగా మనం ఏ ఉద్దేశంతో అయితే ఈ కార్యక్రమాలు పెట్టామో ఆ కార్యక్రమాలను ప్రారంభించుకోవడానికి శంకుస్థాపన చేయడానికి వస్తున్నారు కనుక దీనికి ప్రత్యేకించి విడిగా ఏదో రాజకీయ ప్రసంగాలు ఉండేటువంటి లేకపోతే రాజకీయ వేదికల్ని పెట్టడం లేదు. కార్యక్రమానికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమం పెడతా ఉన్నాం. ఇక్కడ ఎక్కడా కూడా వేరే పబ్లిక్ మీటింగ్ లాంటి కార్యక్రమం కూడా లేదు. కాకపోతే అందరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలనుకున్న వాళ్ళు అందరూ రండి, కానీ ఇది పబ్లిక్ మీటింగ్ కాదు అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ద్వారా అందుకే చెప్తున్నాను పదే పదే నేను, it is just addressing the media people, that's all.
మీడియాని gathering
అంతేగాని గ్యాదరింగ్ కూడా పబ్లిక్ గ్యాదరింగ్గా మేము పిలవటం లేదు. ఇది కేవలం ఈ కార్యక్రమం ప్రారంభించి వచ్చిన తర్వాత ఏ ఉద్దేశంతో ఇక్కడికి వచ్చారో చెప్పాలి కాబట్టి నాలుగు మాటలు ప్రెస్ వారి ద్వారా ప్రజలకు తెలియజేస్తాను. అంతేగాని ఇది ప్రజలతో మమేకమై చేసేటువంటి పబ్లిక్ మీటింగ్ కాదు. అదొకటి దయచేసి మీరు కూడా ప్రత్యేకంగా తెలియజెప్పండి. ఎందుకంటే మూడు ప్రోగ్రాంలు ఉన్నాయి. ఇది అయిన వెంటనే మళ్ళీ సైన్స్ మ్యూజియం, అక్కడి నుంచి ఫారెస్ట్ అకాడమీకి వెళ్ళాలి కనుక టైం కూడా షార్ట్. మధ్యాహ్నం నుంచి షెకావత్ గారు వేరే వాళ్ళ పార్టీ మీటింగ్ వెళ్ళాల్సి వస్తుంది. అందువల్ల అవకాశం లేదు కాబట్టి ఈ కార్యక్రమాన్ని
అంటే పిలవకపోయినా ఫ్యాన్స్ ఆపలేరు కదా సార్ వాళ్ళు. ఇప్పుడు అధిక సంఖ్యలో వచ్చేస్తారు.
అందుకే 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 మేము అందుకే చేస్తున్నది.
లేదు, ఇంకోటి ఉంది, ఇంకో దారి ఉంది.
అటు అటువైపు నుంచి ఎవరికి ఎంట్రన్స్ లేదు. మీరు చెప్పిన విధంగా జనం ఎవరున్నా కూడా వచ్చి చూడడానికి వచ్చిన కూడా ఇటువైపే ఉంటారు, ఈ రోడ్డు మీద ఉంటారు కాబట్టి అది అభ్యంతరం ఇబ్బంది కూడా ఉండదు. అందువల్ల ఏ రకమైనటువంటి ఇబ్బంది
నెక్స్ట్ కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ గారిని, దుర్గేష్ గారిని, సెంట్రల్ మినిస్టర్ని పంపించే బాధ్యత మేము, మీరు కూడా తీసుకుందాం రండి.
బోర్డు మీటింగ్ లో దాన్ని ఓకే అయింది. అక్కడ మంచి రిసార్ట్స్ వస్తాయి, దాంతోపాటు వాటర్ స్పోర్ట్స్ వస్తాయి. ఎందుకంటే రివర్ ఫ్రంట్ ఉంది దానికి, పిచ్చుకలంకకి రివర్ ఫ్రంట్ లో మనకి వాటర్ స్పోర్ట్స్, అదేవిధంగా రిసార్ట్స్ నిర్మించడానికి కూడా వాళ్ళు ఇన్ ప్రిన్సిపల్ వాళ్ళు దాంట్లో ఓకే చేసుకున్నారు. వాళ్ళకు కూడా ఎంఓయూ అవుతాం మనం.
పిచ్చుకలంక అమలాపురం వెయిట్ ఎక్కువ లేకుండా ఉండేటువంటి యాక్టివిటీని పెడతా ఉన్నాం. తర్వాత గతంలో ఐఐటి చెన్నై వాళ్ళు వచ్చి దీన్ని చూసి దీని స్ట్రెంత్ అది చూసి పర్వాలేదు ఏదైనా కొన్ని అంటే అప్పుడు వాళ్ళు చేసింది దేనికంటే పెడస్ట్రియన్స్ వెళ్ళొచ్చా లేదా అనే దాని మీద చేశారన్నమాట. అప్పుడు మనం ఏమడిగామంటే దీన్ని ఇలా మాన్యుమెంట్గా ఉంచేసి కొన్ని బస్సులు కార్లు కాకపోయినా పాదచారులు వెళ్ళటానికి వీలుగా ఏమైనా అవకాశం ఉంటుందా అనేటువంటి ప్రయత్నం చేసాం. అప్పుడు అప్పుడు ఐఐటి మద్రాస్ వాళ్ళు వచ్చి దీన్ని చూశారు. చూసి దీన్ని స్ట్రెంత్ బాగానే ఉందని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ కూడా ఆ ప్రయత్నం కూడా చేస్తున్నాం. ఖచ్చితంగా స్ట్రెంత్ని బేస్ చేసుకుని భద్రతా ప్రమాణాలను దృష్టిలో పెట్టుకుని మాత్రమే దీని మీద జరిగే ఏ కట్టడమైనా ఉంటుంది. ఇందులో కూడా మేము ప్రధానంగా డిపిఆర్లో పెట్టింది కూడా ఈ హ్యావలాక్ బ్రిడ్జ్ అనేది నూట ఇరవై ఏడు సంవత్సరాల చరిత్ర ఉంది కాబట్టి దీని మించి ఒకసారి పైకి వెళ్ళిన తర్వాత అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్ర ఏంటి, అదేవిధంగా రాజమహేంద్రవరం తూర్పు చాళుక్యులు పరిపాలించినటువంటి ఈ రాజమహేంద్రవరం యొక్క చరిత్ర ఏంటి, ఇవన్నీ చెప్పి చూపించేటువంటి ఒక ఎగ్జిబిషన్ లాంటిది ఒక మధ్య పెట్టాలని, ఆ థీమ్ బేస్డ్ అంటాం కదా దీన్ని, ఆ థీమ్ బేస్డ్గా ఒకటి చరిత్ర గురించి చెప్పాలి, రెండోదేమో స్పైక్స్ మధ్యలో, దాని రెండోది వచ్చేటప్పటికి ఒక కఫ్టేరియా, సింపుల్గా కూర్చుని వెళ్ళే వాళ్ళకి కాఫీ తాగడానికి.
స్పైక్స్
ఆ తర్వాత పద్దెనిమిదవ పిల్లర్ దగ్గర నుంచి మెట్లు పెట్టి కిందకి బ్రిడ్జి లంకలోకి వెళ్ళి బ్రిడ్జి లంక మీద యాక్టివిటీ ఉంటుంది ఎక్కువ. ఇక్కడ సింపుల్గా పెద్ద బ్రిడ్జికి ఇబ్బంది లేకుండా ఉండే విధంగానే యాక్టివిటీని ప్లాన్ చేస్తాము. ఆ ప్రకారం భద్రతా ప్రమాణాలని టాప్ ప్రయారిటీ చేయడానికే సిద్ధంగా ఉన్నాం.
రాజమహేంద్రవరం ప్రజల యొక్క కళ, దశాబ్దాల కళ ఈరోజు నెరవేరుతున్న సందర్భంగా గౌరవ కేంద్ర పర్యాటక శాఖ మంత్రి షెకావత్ గారికి, అలాగే రాష్ట్ర టూరిజం మంత్రులు దుర్గేష్ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే పార్లమెంట్ సభ్యురాలు పురంధేశ్వరి గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎంతోమంది ఒక కళ ఇది, ఎంతోమంది కృషి చేస్తున్నారు. వారందరి యొక్క ఆలోచనకు అనుగుణంగా ఎంతోమంది కృషి చేసినా ఈ రోజున ఎవరు ఆచరణలో తీసుకురాగలిగారు అని అంటే కూటమి ప్రభుత్వం. ఎన్నికల ముందు అదే పని మీద చెప్పేవాళ్ళం. ఇక్కడ శాసనసభ్యుడిగా పోటీ చేసేటప్పుడు, పార్లమెంట్ సభ్యురాలుగా ఆవిడ ఎంపీగా ఏదైతే పురంధేశ్వరి గారు పోటీ చేసినప్పుడు ఈ హ్యావ్లాక్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో, అలాగే ఈ పుష్కర్ ఘాట్స్ ఏదైతే ఉన్నాయో పుష్కరాల్ని దృష్టిలో పెట్టుకుని పుష్కర్ ఘాట్స్ చేయడం కాదు, ఒక టూరిజం హబ్గా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. ఒక పక్కన రివర్ ఫ్రంట్ ఇప్పుడే శరవేగంగా పనులు అవుతా ఉన్నాయి. దానికి అనుసంధానంగా ఏదైతే ఈ రోజున ఈ యొక్క కార్యక్రమం కూడా తీసుకోవడం, అలాగే అదృష్టంగా ఈ యొక్క పార్లమెంట్లో ఉన్న శాసనసభ్యులే మంత్రిగా అవడం దుర్గేష్ గారి కృషి వలన, ఈ రోజున కేంద్రం ఒక సహకారం వలన, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక ఆలోచనకు అనుగుణంగా ఈ ప్రాజెక్టును అమలు చేస్తా ఉన్నాం. ఒకటి టూరిజం ముందు నుంచే చెప్తా ఉన్నాం, దీనికి ప్రాధాన్యత ఇచ్చినట్లయితే పెట్టుబడి తక్కువ, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి అవకాశాలు ఉంటాయి. గతంలో టూరిజం మంత్రి ఎవరా అంటే పేరు మనకు గుర్తురాని పరిస్థితి.
ఆలోచించాలి ఎవరా మంత్రి అని. ఈ రోజు స్పష్టంగా కూటమిలో మంత్రి ఎవరంటే దుర్గేష్ గారు అని చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే అవకాశాన్ని ఉపయోగించుకొని ఆ నిబ ఆయన ఏదైతే పుట్టి పెరిగిన ప్రాంతానికి, ఈ ఉభయ గోదావరి జిల్లాలకి అనుసంధానం చేసే ఈ యొక్క హేవలాక్ బ్రిడ్జ్ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం, దాన్ని సంపూర్ణంగా పూర్తి చేసుకోవడం. ఇక్కడ ఏదో అడుగుతా ఉన్నారు, ఇప్పుడు దాకా ఈ ప్రాజెక్ట్ అవ్వదన్న వాళ్ళు అవుతున్న సందర్భంగా సేఫ్టీ మెజర్స్ తీసుకున్నారా, మా ఆలోచనలు ప్రతిబింబిస్తున్నారా, ఇవన్నీ అడుగుతా ఉన్నారు. అందరికీ ఒకటే చెప్తా ఉన్నాను, ఇది కూటమి ప్రభుత్వం, బాధ్యత కలిగిన ప్రభుత్వం. సేఫ్టీ మెజర్స్లో కానివ్వండి, ఇంకా మిగతా విషయాలు ఏదైనా సరే ఏ ఏ యొక్క ప్రమాణాల్లో కూడా కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి ఉండదు. అనునిత్యం దీన్ని పర్యవేక్షించుకుంటాం. తప్పకుండా ఈ ప్రాజెక్టు పూర్తి చేసుకొని ఉపాధి అవకాశాలు కూడా కల్పించే విధంగా కూటమి కృషి చేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీడియా వాళ్ళని రేపు అందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ మీడియాలో అనేక మంది ఉన్నారు, సీనియర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా అనేక ఆర్టికల్స్ వేస్తున్నారు. హ్యావ్లాక్ బ్రిడ్జ్ దీనికి విముక్తి ఎప్పుడు, దీనికి ఎప్పుడు పరిష్కారం, ఇవన్నీ అడిగేవారు. చాలా ఆర్టికల్స్ ఉన్నాయి, వీటన్నిటికీ పరిష్కారం సేవ్ హ్యావ్లాక్, వీటన్నిటికీ పరిష్కారం రేపు మా కూటమి ప్రభుత్వం దుర్గేష్ గారు, షెకావత్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఎంపీ పురంధేశ్వరి గారి యొక్క సమక్షంలో దీనికి ఒక శాశ్వత పరిష్కారం
మీ సమక్షం కూడా.
ఉంది. నా బాధ్యత అంటే వెళ్ళిపోయి గోదావరిలోని మట్టి తీసేసి ఒక ప్లాస్టిక్ కవర్ తీసేసి ఫోటో దిగితే నేను నా బాధ్యత నిర్వర్తించినట్లు కాదు. దానికి అనుసంధానంగా అనేక అంశాలు ఉన్నాయి. నగరంలోని డ్రైనేజ్ నీళ్లు కలవకుండా చూసుకోవాలి. దానికి అమృత్ ఫేజ్ టూలోని మెయిన్ రోడ్ అమ్మట పైప్ లైన్ వేసి ఎనిమిది కోట్లతో పని చేయాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఆగిపోయింది. అలాగే నల్లా ఛానల్ ఉంది, సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఇంతకుముందు థర్టీ ఎమ్ఎల్డి ఉండేది, ఇప్పుడు ఫిఫ్టీ ఎమ్ఎల్డి కింద దాన్ని ఎక్స్పాండ్ చేసుకొని కొత్త నిర్మాణం చేసుకుంటున్నాం. అనేక అంశాలు ఉన్నాయి. గోదావరి అని అంటే కనబడుతుందే కాదు, ప్లాస్టిక్ మీద ఎడ్యుకేట్ చేయాలి. ఇవన్నీ ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తున్నాం. తప్పకుండా ఈ నాలుగేళ్ళలో ఒక సంవత్సరంలో చూశారు కదా ఏం చేసామన్నది. ఇందాకే అంటా ఉన్నారు ఈయన, రాజానగర్లోని కోరుకొండ ఏదైతే ఉందో ఎంతో మంది భక్తులకు పైకి వెళ్ళాలని ఉంది. ఆ రోప్ వే కూడా డిపిఆర్స్ రెడీ చేసేస్తారు, షెకావత్ గారికి ఇస్తానంటున్నారు మంత్రి గారు. అంటే చూస్తున్నారు కదా, ఒక సంవత్సరంలో ఇదంటే నాలుగు సంవత్సరాల్లో మీరు అనుకుంటుంది మేము అనుకుంటుంది అన్ని జరుగుతాయి.
రాజమండ్రి మేజర్ సమస్య పార్కింగ్. ఇవాళ మొత్తం వెహికల్స్ కానీ ట్రాఫిక్ పార్కింగ్ కూడా.
పార్కింగ్, టెంపరీ పార్కింగ్స్ మీద కూడా వర్కౌట్ చేసాం. లిమిటెడ్ స్పేస్లో త్రీ ఫోర్ లేయర్స్ కింద చేయగలిగే ఏదైతే మొన్న జరిగిందో కుంభమేళ, వాళ్ళతో కూడా కన్సల్టెంట్స్ కూడా సంప్రదించాం. లిమిటెడ్ స్పేస్లో త్రీ ఫోర్ లేయర్స్ హైడ్రాలిక్గా మల్టిపుల్ పార్కింగ్ ఆప్షన్ కూడా తీసుకున్నాం. దాన్ని ట్రయల్ రన్ కూడా చేస్తున్నాం. ఎంపీ గారు కూడా మాట్లాడారు, మేము కూడా పర్సనల్గా చూస్తున్నాం. అది కూడా పుష్కరాల సమయానికి చేద్దాం.
జోనల్.